తనదైనటువంటి శైలిలో రాజకీయాలు నడిపిన నేత vangaveeti mohana ranga. ఒక సాధారణ కార్పొరేటర్ దగ్గర నుంచి ఎమ్మెల్యేగా మూడు సంవత్సరాలు పనిచేసినప్పటికీ ఇప్పటికీ కూడా vangaveeti mohana ranga పేరుని గ్రామ గ్రామాన తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు తలుస్తున్నారంటే ఆయన గొప్పతనం ఏందో చెప్పొచ్చు. ఆనాడు పాలక వర్గాలన్నీ కలిసి vangaveeti గుండెల్లో కత్తి దింపిన నేటికి ఆయన పేరు, ఆయన గుర్తులు రాష్ట్ర ప్రజల మదిలో చిరస్థాయిగా నిలిచిపోయిన పరిస్థితి. ప్రత్యేకించి చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి రంగా రాకముందు, రంగా వచ్చిన తర్వాత, రంగా మరణాంతరం ఆయన మరణం దేశ రాజకీయాల్ని ప్రభావితం చేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఆరు vangaveeti mohana ranga హత్య జరిగిన రోజు సూర్యుడు తూర్పున ఉదయించక ముందే విజయవాడ తూర్పు శాసన సభ్యుడికి కాలం చెల్లిన రోజులవి. మొత్తానికి రంగా రగిలించిన స్ఫూర్తి ఏ మేరకు తెలుగు ప్రజల్లో ఉంది. vangaveeti mohan ranga హత్య తర్వాత నిర్జీవమైనటువంటి కాంగ్రెస్ ఒక్కసారిగా జీవం పోసుకున్నటువంటి పరిస్థితులు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ఆనాటి కాంగ్రెస్ పార్టీ, ఆనాడు కాంగ్రెస్ శాసనసభ్యుడు vangaveeti mohan ranga మరణం తర్వాత ఆయన అభిమానులు, ఆయన మద్దతుదారులు, ఆయన సానుభూతి పరులు అందరూ ఆ రోజు తెలుగుదేశాన్ని చిత్తు చిత్తుగా ఓడించి కాంగ్రెస్కి పట్టం కట్టారు. అయినప్పటికీ కాంగ్రెస్ వరుసగా ముగ్గురు ముఖ్యమంత్రులు మార్చింది. ముగ్గురును కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలకే అవకాశం ఇచ్చింది ముఖ్యమంత్రులుగా. vangaveeti కుటుంబ సభ్యుల్లో ఇద్దరు ఎమ్మెల్యేలు అయినప్పటికీ కనీసం వారిని మంత్రివర్గంలో కూడా తీసుకున్న పరిస్థితి లేదు. ఆ విధంగా ఆనాడు కాంగ్రెస్ vangaveeti కుటుంబానికి అన్యాయం చేసిందనేది ఇప్పటికీ కూడా కృష్ణా జిల్లా వాసుల మదిలో మెదులుతూనే ఉంది. అయితే ఎన్నికలకి ముందు, ఎన్నికల తర్వాత vangaveeti జయంతులు వర్ధంతులు చేసే రాజకీయ నాయకులు కనీసం ఆయన స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఆలోచన కూడా రాదా? vangaveeti mohana ranga అభిమానుల ఘోష వినే నేత ఎవరు? గతంలో చూస్తే ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు లోటస్ పాండ్లోనే vangaveeti mohana ranga గారి జయంతులు వర్ధంతులు నిర్వహించిన పరిస్థితి. అదేవిధంగా నారా లోకేష్ గారు సైతం అనేక సందర్భాల్లో vangaveeti mohana ranga గారి విగ్రహానికి పూలమాలలు వేసి రంగా గారి గొప్పతనాన్ని పొగిడిన పరిస్థితి. అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు సైతం అనేక బహిరంగ సభల్లో vangaveeti mohana ranga గారి గొప్పతనాన్ని పొగిడిన పరిస్థితి. మరి ఆ ముఖ్యమంత్రులు, ప్రతిపక్ష నేతలు, ముఖ్యమంత్రులు కావాలనుకునే వ్యక్తులు, పార్టీల అధినేతలు అందరూ కూడా vangaveeti నామస్మరణం అనేది తప్పనిసరి. ఎన్నికలు వస్తున్నాయంటే ఖచ్చితంగా vangaveeti mohana ranga గారి జపాన్ని ఏ రాజకీయ పార్టీ అయినా చేయాల్సిందే. కానీ ఏ రోజు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా మేము అధికారంలోకి వస్తే vangaveeti mohana ranga గారి పేరును ఒక జిల్లాకు పెడతామనో, vangaveeti mohana ranga గారికి ఒక స్మారక చిహ్నాన్ని బెజవాడ కేంద్రంగా ఏర్పాటు చేస్తామనో చెప్పిన పరిస్థితి లేవు. కేవలం ఆయన అభిమానులను ఓటర్లుగా మాత్రమే చూసేటువంటి పరిస్థితి. vangaveeti mohana ranga అంటే ఒక ఎమోషనల్, ఆ పేరుని ఆ ఎమోషనల్ని అన్ని రాజకీయ పార్టీలు వాడుకోవటానికి మాత్రమే చూసేటువంటి పరిస్థితులు. అయితే కనీసం రానున్న ఎన్నికల్లో అయినా vangaveeti mohana ranga గారికి ఒక స్మారక చిహ్నాన్ని కానీ ఆయన గుర్తులు కానీ ఆయన అభిమానులకు అందించేటువంటి రాజకీయ పార్టీ వస్తుందా? నేతలు వస్తారా? ముఖ్యమంత్రులు వస్తారా? అయితే గతంలో కృష్ణా జిల్లాకి ఎన్టీఆర్ పేరు జగన్మోహన్ రెడ్డి పెడతానన్నప్పుడు, ఏపీ ముఖ్యమంత్రి ఆ ప్రపోజల్ ముందుకు తీసుకొచ్చినప్పుడు లక్షలాది మంది vangaveeti mohana ranga గారి అభిమానులు మచిలీపట్నం కేంద్రంగా ఎన్టీఆర్ గారి పేరు పెట్టమని, విజయవాడకు vangaveeti mohana ranga గారి పేరు పెట్టమని లక్షలాది మంది వినతపత్రాలు, సాక్షాత్ అధికార పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వినతపత్రాలు ఇచ్చిన పరిస్థితి. కనీసం పరిగణలో కూడా తీసుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అయితే ఇలాంటి పరిస్థితుల్లో vangaveeti mohana ranga గారి అభిమానులు రానున్న ఎన్నికల్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఎవరి పక్షాన నిలవనున్నారు, ఎవరి పక్షాన నిలిచినప్పటికీ కూడా తన అభిమాన నాయకుడికి కనీసం ఒక స్మారకాన్ని ఏర్పాటు చేయమని ఆవేదనతో vangaveeti అభిమానులందరూ కూడా అడుగుతున్న పరిస్థితి ఉంది. మొత్తానికి తన కులానికి తమ కుటుంబాలకి లక్షల కోట్ల రూపాయలను దోచిపెట్టిన నాయకుల్ని మహానాయకులుగా కీర్తించబడుతున్నటువంటి పరిస్థితులు ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. పేద బడుగు బలహీన వర్గాల కోసమే బ్రతికి దళితులకు ఇళ్ల పట్టాల సాధనలో జరిగినటువంటి ఒక ఘర్షణలో నిరాహార దీక్ష కూర్చొని శత్రువులకు చిక్కినటువంటి vangaveeti mohana ranga గారిని మాత్రం ఒక కులానికే పరిమితం చేస్తున్న ఈ ప్రస్తుత రాజకీయ పరిస్థితులు. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా రంగా నాడు, ఇదే ఈరోజు మన స్పెషల్ డిబేట్. మరి ఈ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం చందు శ్రీనివాస్ గారు రాజకీయ విశ్లేషకులు మనతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా సింగలూరి వెంకటేష్ గారు రాజకీయ విశ్లేషకులు, సుప్రీంకోర్టు అడ్వకేట్ మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా కటారి అప్పారావు గారు కాపు నాయకులు, సీనియర్ జర్నలిస్ట్ మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా అడపా శేషు గారు కాపు కార్పొరేషన్ చైర్మన్ మనకు సేపట్లో మనతో జూమ్ కాల్ జాయిన్ అవుతారు. రైట్, ముందుగా చందు శ్రీనివాస్ గారితో మాట్లాడదాం, రాజకీయ విశ్లేషకులు. చందు గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు.
మొత్తానికి ఈరోజు రంగానాడు, ఒక మహానేత నేల కొరిగి ముప్పై ఐదు సంవత్సరాలు, ఆ రక్త మరకలు ఆరినప్పటికీ కూడా ఆగ్రహ జ్వాలలు ప్రతి ఒక్కల మదిలో ఇప్పటికీ కూడా రగులుతూనే ఉంటాయి. ఈరోజు వచ్చిందంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకించి చెప్పాలంటే విజయవాడ, కృష్ణా జిల్లాలో ఒక ఎమోషనల్, ప్రతి ఒక్కరి మనసులో ఏదో తెలియనటువంటి ఒక ఆందోళన, మా నాయకుడు ఉంటే బాగుండేది కదని. ఎలా చూడాలి ఈ అంశాలన్నీ కూడా?
కరెక్ట్ అండి,
కేవలం ఆయన అభిమానులు ఓట్ బ్యాంక్గానే చూసుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి, కానీ కనీసం ముప్పై ఐదేళ్ళైన ఆ నాయకుడు ఒక స్మారకాన్ని కూడా ఏర్పాటు చేయాలంటే ప్రభుత్వాలను ఏం చేయాలి అనేది మరి ఈరోజు మన చర్చ. శ్రీనివాస్ గారు.
గుడ్ అండి. ముందుగా ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, మీకు బ్రహ్మనాయుడు గారికి, వీక్షకులకు అభినందన తెలియజేస్తూ, మీరు తీసుకున్న టాపిక్ ఒక ఒక చాలా మహోన్నతమైన వ్యక్తి, మూడున్నర దశాబ్దాలైంది ఆయన చనిపోయి మన నుంచి దూరం అయ్యి, కానీ ప్రజల గుండెల్లో ఉదయం ఉంటున్నాడంటే మీరు బెజవాడే అంటున్నారు, బెజవాడే కాదు, ఉభయ రాష్ట్రాలు ఎక్కడ తెలుగు వాళ్ళు ఉంటే అక్కడ ప్రతి వీధిలో కూడా జాతీయ నాయకులతో సరిసమానంగా ఆయన విగ్రహాలు ఉన్నాయంటే, నేటికి ఆయన విగ్రహాలు పెడుతున్నారంటే ఆయన బడుగు బలహీన వర్గాల నేతగా ఒక వ్యూహాత్మకంగా ఆయా రాజకీయ పార్టీలో ఆ రాజకీయ పార్టీ నేతలు ఆయన కులముద్ర వేశారు తప్పితే ఆయన చనిపోయింది ఎవరి కోసం సార్? దళితుల పట్టాల కోసం. బడుగు బలహీన వర్గాలని రిక్షా పుల్లర్ని విజయవాడ కార్పొరేట్గా చేసిన వ్యక్తి. ఉభయ రాష్ట్రాల్లో ఆయనకంటూ ఒక పేరున్నది. ఆయన యొక్క శవాల మీద ప్రభుత్వాలు ఏర్పడినాయి. ఆయన వ్యూహాత్మకంగా శారీరకంగా ఆయన ఎక్కడ ఎమర్జ్ అవుతున్నాడో బడుగు బలహీన వర్గాల నేతగా అని చెప్పి ఆయా అగ్రవర్ణాలు కలిసి ఆయన చంపేశారు.
అవును
చంపిన వాళ్ళంతా కుక్కజావు చనిపోయారు, అది పక్కన పెట్టేసేయండి. ఈ రోజుకి ఆయా రాజకీయ పార్టీలు ఆయన్ని, ఆయన బొమ్మని ఆయన్ని వాడుకుంటుని తప్పితే ఆయన కన్న కలలు సాకారం చేశారా? ఆయన సమాజ వర్గానికి ఏమైనా న్యాయం చేశారా? ఎందుకు ఇలా జరుగుతుంది? ఆయన్ని శారీరకంగా లేకుండా చేశారు. ఈ రోజున అదే పవన్ కళ్యాణ్ గారు కూడా రాజకీయంగా సమాధి చేయాలని చూస్తున్నారు. వ్యూహాత్మకమైన కుట్ర ఇది. మేల్కోవాల్సింది ముందు కాపు జాతి. ఇరవై నాలుగు శాతం ఉన్న కాపు జాతి మేల్కోవాల్సిన అవసరం. నిద్రావస్థలో ఉన్న జాతి ఈ రోజు తప్పితే ఇక జీవితంలో ఎప్పుడూ అవకాశం రాదు సార్. మూడు శాతం ఉన్న సమాజ వర్గమే తరతరాల నుంచి పరిపాలిస్తూ ఉన్నారు. ఎనిమిది శాతం ఉన్న ఈ సమాజ వర్గమే ఇంకో పది సంవత్సరాలు, ఇప్పుడు పది సంవత్సరాలు పరిపాలిస్తున్నారంటే మీరు ఏం చేస్తున్నారు? సప్రెస్డ్ గ్రూప్స్ నేతగా ఎనభై ఎనిమిది శాతం బడుగు బలహీన వర్గాలు నేతగా ఆయన ఎమర్జ్ అయిన తీరు, ఆయన ఎదుగుదలను చూసి తట్టుకోలేక ఆ రోజును చంపేశారే అన్యాయంగా. ఇప్పుడు హృదయాలు గాయపడి ఇప్పటికే ఆ మీరు అన్నట్టు ఆ రక్తపు మార్కులు జరగలేదు సార్. ఆయన హృదయాల్లో ఉన్నాడు. ఆయన ఆయన కన్న కలలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉందా? చివరికి ఆయన స్మారక చిహ్నం కూడా పెట్టలేని దుస్థితిలో ఉన్నారంటే ఇంకెంతకంటే దారుణమైందండి. ప్రతి ఒక్కరు ఆయన విగ్రహానికి దండేయాల్సిందే, ప్రతి ఒక్కరు ఆయన నామస్మరణ చేయాల్సిందే, ప్రతి ఒక్కరు ఆయన ఫోటో పెట్టుకొని రాజకీయంగా లబ్ధి పొందాలంటే నేటి తరం ఈ ఉభయ రాష్ట్రాల్లో చూసుకోండి, ఆయన ఆయన పెట్టిన రాజకీయ భిక్ష వల్లే ఈరోజు రాజకీయాల్లో ఉన్నారు. ఆయన శవాలపైన అధికారం చలాయిస్తున్నారు.
అవును
ఇది కాదు కదా మనం కోరుకుంటుంది.
ఆ రోజు ఎనభై ఎనిమిదిలో ఆయన సమాధి మీద కాంగ్రెస్ అధికారాన్ని, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కానీ ఆయన కుటుంబానికి కానీ ఆయనకి కానీ కనీసం ఏం న్యాయం చేసింది?
అదే సార్, ఏం చేయలేదండి, ఏం చేయలేదు,
కనీసం ఒక్క ఒక్క పేరైనా గౌరవార్థంగా ఆయన స్మారకంగా ఆ రోజు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పేరు పెట్టలేదు.
పెట్టరండి. ఎందుకు పెడతారు? ఇక్కడ ఏంటంటే ఏదైనా కానీ రాజకీయంగా ఎదురొస్తే తట్టుకోలేరు సార్. తట్టుకోలేని ఆయా వర్గాల వారు వ్యూహాత్మకంగా ఈయన్ని బడుగు బలహీన వర్గాల నేతగా ఉంటున్నాడు, ఈయన చేతులు అధికారం వస్తే ఇక మాకు కష్టం అని చెప్పేసి ఆయన ఆ రోజు అన్యాయంగా చంపేశారు. ఇక్కడ మీరు తీసుకున్న టాపిక్ రంగానాడు. ఆనాడికి ఈనాడికి చూసుకోండి, ఆయన ముందు ఆయన తర్వాత చూసుకుంటే ఆయన మూడున్నర దశాబ్దాల మన నుంచి వెళ్ళిపోయినా ఈ రోజుకి ఆయన్ని కొలుస్తున్నారంటే, ఈ రోజుకి విగ్రహాలు పెడుతున్నారంటే అది కదా అండి, అది కదా రాజకీయం, అది కదా గొప్ప వ్యక్తికి మనం ఇచ్చే నివాళులు. జాతీయ స్మారకం ఎందుకు పెట్టరు? ఆయన గురించి ఆయన ఆయన యొక్క ఇదిని చూసుకొని మీరు రాజకీయాల్లో వచ్చిన వాళ్ళు ఎందుకు ఆయన మర్చిపోతారు? అరవై సంవత్సరాల వయసులో ఆయన అరవై సంవత్సరాల బుక్ జోగి గారు, చేగొండి హరిరామ జోగి గారు ప్రముఖ సీనియర్ నాయకుడు సార్, జాతి రత్నాలు.
అవును
ఆయన ఒక బుక్లో రాశాడు, రంగా గారిని ఎవరు చంపారు, దాని వెనక ఎవరున్నారు, దాని మీద ఏ విధంగా రాజ్యాధికారం వచ్చిందని చెప్పేసి.
అవును అవును,
ఈ రోజుకి అది మనం మనగలుగుతున్నామా? ఆ రోజుని రంగాన్ని కోల్పోయాం. ఈ రోజున రాజకీయంగా కాపు జాతి ఆలోచించాల్సింది ఏంటంటే ఇరవై శాతం ఉన్న కాపు జాతి, కాపులే కాకుండా సప్రెస్డ్ గ్రూప్స్ యాశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రమ్మని చెప్పి పవన్ కళ్యాణ్ లాంటి పెద్దలు చెప్పారు, చాలామంది చెప్పారు. ఎన్నాళ్ళు యాశిస్తారు? ఆ రెండు కుర్ణాల వాళ్ళకి ఎన్నాళ్ళు మోస్తారు? మీరు
యాచిస్తూనే ఉన్నారు కదా,
యాశిస్తూనే ఉన్నారు. ఇప్పుడు జాతిరత్నాలు లాంటి చేగొండి హరిరామజోగయ్య గారు ఉన్నారు. ఆయన ప్రశ్నిస్తే ఈరోజు సప్రెస్డ్ గ్రూప్స్కి ముఖ్యమంత్రి కావాలని ఆయన ప్రశ్నిస్తున్నందుకు టీడీపీ ఫేక్ లెటర్ రిలీజ్ చేస్తున్నారు అధికార పార్టీ వాళ్ళు.
ఆయన మీద ఫేక్ లెటర్లు రిలీజ్ చేస్తా ఉన్నారు.
టీడీపీ వాళ్ళు అయితే ఆయనకి ఎనభై ఆరు సంవత్సరాల్లో కొద్దిగా మెంటల్గా ఇదైందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అంటే పొత్తులు కల పొలవాలని ఆయన కోరుకుంటున్నారు. టీడీపీ జనసేన కలిసి రాజ్యాధికారం రావాలని ఆయన కోరుకుంటే ఎనభై ఎనిమిది సంవత్సరాలు వయసులో నిస్వార్థంగా ఆయన చేస్తే ఆయన ముందు మీరు ఎంతండి? దేవిలాల్ తర్వాత ఈ దేశంలో అత్యంత సీనియర్ నాయకుడు సార్, ఎనభై ఎనిమిది సంవత్సరాలు. ఆయన మీద తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో విష ప్రచారం చేస్తుంది సార్. ఒకవైపు వైసీపీ వాళ్ళు ఫేక్ లెటర్లు సృష్టిస్తున్నారు.
చాలా బాధాకరం.
ఆ తర్వాత ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు జాతిరత్నాలు మనం చెప్పుకోవాలి ఈ సందర్భంగా. ఆయన తర్వాత రంగా తరంగా ఆయన అటు అటు టీడీపీకి మేనిఫెస్టో చేసింది ఆయనే, ఇటు వైసీపీకి మేనిఫెస్టో చేసింది ఆయనే.
అవును,
అటువంటి గొప్ప వ్యక్తులు ఇరు పార్టీలో ఉన్నారు. ఆనాటి తరం నుంచి ఈనాటి తరంకి మనం ఏం చేస్తున్నాం? ఒక పిల్ల వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, ఒక మిరియాల వెంకటరావు గారు ఉన్నారు, ఒక దాసరరాము, కటారి అప్పారావు, వీళ్ళందరూ ఎంతకాలం కాపుల కోసం ఎందుకు చేస్తున్నారు? కాళ్ళకు బల్పాలు కట్టుకొని తిరుగుతున్నారు సార్ రాష్ట్ర వ్యాప్తంగా. కాపుల్లో చైతన్యవంతం తీసుకురావడానికి, రంగా గారి స్ఫూర్తిని తీసుకొని ముందుకెళ్తానికి. ఇప్పుడు కూడా అధికారంలో తీసుకోకపోతే, ఇప్పుడు కూడా ఒక అద్భుతమైన అవకాశాన్ని పవన్ కళ్యాణ్ ముందు పెట్టుకొని తీసుకోకపోతే, ఆ లోకేష్ గారు చూడండి, మాట్లాడే తీరు చూడండి, బ్రహ్మనాయుడు గారు అన్డౌటెడ్లీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అంటున్నారు.
ఆయన కాన్ఫిడెన్స్ అది.
ఏం సార్ కాన్ఫిడెంట్? అసలు ఎవరిని ఇచ్చి ఆయన చెప్పడానికి ఆయన ఎవరు, తీసుకోవడానికి ఆయన ఎవరు? అంటే తరతరాలుగా మీరు మూడు శాతం ఉండి ఈ యొక్క సీట్లు ఆ అగ్రభాగాన్ని మేమే కూర్చుంటామంటే ఇంకెవరు బడుగు బలహీన వర్గాలు నేతగా ఎమర్జ్ అవుతున్నాయి, కులాలు కలిపే సిద్ధాంతంలో ఉన్న పవన్ కళ్యాణ్ సీఎం అయ్యే అవకాశం లేదా? మీరే ఆయన కాళ్ళ మీద ఆయన సప్ మీరు పార్టీ నాలుగున్నర దశాబ్దంలో పార్టీ మీ నాయకుడు జైల్లో ఉన్నప్పుడు అన్కండిషనల్గా ఎవరు సపోర్ట్ చేశారు సార్? ఆ పవన్ కళ్యాణ్ గారు అప్పుడు అనుభవం కనపడలేదా మీకు? ఆయనకు అనుభవం లేదంటారా? చంద్రబాబు నాయుడు గారికి ఒక్క అనుభవం ఉందా? ఏంటి సార్ ఇది? ఎక్కడున్నాం మనం? ఈ సప్రెస్డ్ గ్రూప్స్ నేతగా ఎమర్జ్ అయ్యే వ్యక్తుల కోసం ఆ యొక్క నాయకుడు వస్తే ఫలాలు అందుతాయి అని ఎనభై ఎనిమిది శాతం కోరుకున్నారు సార్ రాజరికాన్ని దూరంగా ఉంటున్న వ్యక్తులు. ఈ సందర్భంగా మనం ఏం చేసుకోవాలంటే రంగా గారిని స్ఫూర్తి ధరించ చేయాలంటే దళితులు, బడుగు బలహీన వర్గాలు కాపుల్లో చైతన్యం కావాలి. కాపులు మనల్ని ఎవరు పాషి పాలిస్తున్నారు? ఆ తక్కువ అక్కడ ఆ పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు తీసుకోండి. మూడు శాతం ఉన్న వాళ్ళు పద్నాలుగు శాతం పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించారు, మళ్ళా సీఎం కావాలనుకున్నారు. ఎనిమిది నుంచి తొమ్మిది శాతం ఉన్న వాళ్ళు మళ్ళా ఇప్పుడు పరిపాలిస్తున్నారు, మళ్ళా మేము పది సంవత్సరాలు సీఎం అంటున్నారు. అంటే మీరు ఎనభై ఎనిమిది శాతం సప్రెస్డ్ గ్రూప్స్ అనగా దొక్కపడుతున్న కులాలు రంగా గారి ఆశయాలు మీకు అవసరం లేదా? ఇప్పటికైనా కాపులు, బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు చైతన్యవంతం కావాలి. ఇప్పుడు this is the right time. ఇప్పుడు తప్పితే మీకు జీవితంలో అవకాశం వచ్చే పరిస్థితి లేదనేది ఈ సందర్భంగా రంగా వర్ధంతి రోజు మీరు నిజంగా ఏ ఛానల్లో కూడా పెట్టలేదు సార్. ఆయా ఛానల్ యాజమాన్యాలు కావచ్చు, చాలా పెద్ద పెద్దవాళ్ళు కావచ్చు, రాజకీయంగా భిక్ష పెట్టినోడు రంగా గారు. మీ ఛానల్ మీ మీ ఛానల్ ధైర్యంగా ఆయన చనిపోతే బీబీసీలో చూపించారు సార్, ఒక గొప్ప వ్యక్తిని ప్రపంచవ్యాప్తంగా.
అప్పట్లో వాళ్ళే కదా ఆయన ఆయన మీద యుద్ధం ప్రకటించి. అవును.
ఈ రోజున మీ ఛానల్ మీ ఛానల్ యాజమాన్యానికి ఈ సందర్భంగా రఘువీర్ గారు కావచ్చు, సీఈఓ రావు గారికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఎక్కడ ముద్ర వేసి ముద్ర పడిద్దని కాకుండా ఈ బడుగు బలహీన వర్గాల సమాజానికి చేస్తున్న ఆ మహోన్నతమైన వ్యక్తికి రంగానాడు అని పేరు పెట్టి ఈ ఈ యొక్క ఈ డిబేట్ పెట్టడం అనేది నేటి తరాలు ఆదర్శంగా తీసుకోవాలా, ఆ వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకోవాలా, నేటి రాజకీయాలు ఆయన బాటలో పయనించాలి సార్.
ఇప్పుడు మీరు మీరు ఇంకో ఇంకొంతసేపు చూస్తే చందు శ్రీనివాస్ గారు వైసీపీ, టీడీపీ, జనసేన, ఇంకా అన్ని రాజకీయ పార్టీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రులు రంగా మావాడంటే మావాడని పోటీ పడి దండలేస్తారు, నివాళులు అర్పిస్తారు.
ఈరోజు దండలు వేస్తారు, అన్ని చేస్తారు, అందరూ చేస్తారు,
ఆయన రకరకాలుగా వాడుకుంటారు ఆయన హత్యని. ఒకరు ఏమో టీడీపీ చంపిందంటారు, ఒకరు వైసీపీ అంటారు, ఒకరు పలానా నాయకుడు అంటారు. అంటే ఇప్పుడు ఈయన ఈ హత్య అదిగో ఎలక్షన్స్ టైం, అందులో ఒక త్రీ త్రీ మంత్స్ ఎలక్షన్స్ చూసారు. సో ఈరోజు ఈరోజు బలంగా వినిపించే పేరు vangaveeti mohan ranga.
ఎలక్షన్ అందరూ వాడతారు.
ఈ రోజు ఎన్టీ రామారావు గుర్తుండడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గుర్తుండు, ఎవ్వరు గుర్తుండరు. ఈరోజు కేవలం ఒక vangaveeti mohan ranga పేరుని అన్ని రాజకీయ పార్టీలు వాడుకుంటాయి.
ఈ సందర్భంగా ఒక విషయం చెప్తా బ్రహ్మనాయుడు గారు, నా ఎగ్జాంపుల్ నా జీవితంలో యూనివర్సిటీ చదువు అయిపోయిన తర్వాత తెలంగాణలో రామారావు గారి దగ్గర ఉంటాయి, జాతీయ నాయకుల దగ్గర అన్నీ ఉంటాయి. రంగా గారు జాతి కోసం బడుగు బలహీన వర్గాల కోసం చనిపోయాడు కదని చెప్పి ఒక విగ్రహం పెడదామని ప్రకాశం జిల్లా పర్చూరు, ఇప్పుడు బాపట్ల జిల్లాలో ఉంది, విగ్రహం పెడతానికి పూనుకుంటే కన్సల్ట్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర గారు ఒప్పుకోలేదు సార్.
అవును
ఆయనకు సహకరించిన సర్పంచ్ కూడా వద్దురా మనకెందుకని చెప్పంటే మేము కుర్రోళ్ళంతా కలిసి పోగు చేసుకుని నైట్ నైట్ విగ్రహం పెట్టాం. విగ్రహం పెట్టి రంగా గారిని, కొడుకుని రాధా గారిని, హరిరామజోగి గారిని, బాలశౌరి గారిని, చెనక్కాయల అరుణ గారిని అందరినీ పిలిచి ఊరంతా మైకులు పెట్టి చేసాం. పాతిక వేల మంది భోజనాలు పెట్టాం. అంటే అంటే మీరు విగ్రహాలు మీరుండాలా, ఈయన ఉండ విగ్రహాలు ఉండకూడదా? కన్సల్ట్ ఎమ్మెల్యేని కూడా పిలవకుండా భారీ ఎత్తున చేశాం సార్ ఆ రోజున. ఈ రోజు కూడా చూడండి, ఆ రామారావు గారి విగ్రహం పక్కన రంగా గారు ఉంది, ఆ పక్కన వైఎస్ రాజశేఖర రెడ్డిది ఉంది. ఇప్పుడు తప్పదు, ఇప్పుడు దండలేస్తారు. అప్పుడు విగ్రహాలే పెట్టాలనుకోకూడదు.
అవును
ఆయన్ని ముద్ర వేసి ఏదో తీవ్రవాదిగా ఆయన ఏదో ఇదిగా ముద్ర వేశారు తప్పితే అతను కాపు కాదు సార్. కాపు ఒక్కరికే కాదు, ఆయన బడుగు బలహీన వర్గాల కోసం చనిపోయాడు.
అవును
మీరన్నట్టు దళితుల పట్టాల కోసం చనిపోయాడు, బీసీ వర్గాల కోసం, ఆ వృక్ష పుల్లర్ని సైడుగా వ్యాపారాలు చేసుకునే చిరు ఉద్యోగుల కోసం కార్పొరేట్లు చేసిన ఘనత అండి.
అవును.
అటువంటి గొప్ప వ్యక్తిని నేటి తరం ఆదర్శంగా తీసుకోవాలా. ఇంకొకసారి చెప్తున్నా బ్రహ్మ.